Mangalagiri మిద్దె సెంటర్లో చెరుకు రసం స్టాల్ పెట్టుకుని జీవనం సాగిస్తున్న ఓ కుటుంబం వివరాలను నేటి జిందగీలో తెలుసుకుందామా? బ్రతుకు బండి నడవాలంటే ఏదో ఒక పని చేయాల్సిందే కదా. అయితే మనం చేస్తున్న వ్యాపారం కేవలం లాభాపేక్షతో కాకుండా కాసింత సమాజ శ్రేయస్సును కూడా చూసే వ్యాపారాలు కూడా ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఇదిగో ఈమెను చూడండి, పేరు మరియమ్మ అట. mangalagiri మిద్దె సెంటర్లో చెరుకు రసం విక్రేతగా ఉంది. ఎంతో కాలంగా ఈ చిరు వ్యాపారంలోనే ఉంది. ఏదో కూలిపాటు గిట్టుబాటు అవుతుందని అంటోంది. ఇద్దరు పిల్లలను సెటిల్ చేశారు. ఇప్పటిదాకా సొంత ఇల్లు లేదని, మంత్రి లోకేష్ గారు దయతలిస్తే ఒక ఇల్లు వస్తుందని మరియమ్మ ఆశపడుతోంది. ఆమె మాటల్లోనే మరిన్ని వివరాలు విందాం.
నా పేరు మరియమ్మండి. ఈ చెరుకు రసం పెట్టి మేము చాలా నుంచి ఇక్కడే ఉంటున్నాము. మేము దీని మీదే బతుకుతున్నాము. కూలి వచ్చిద్దండి మాకు. మా పిల్లల్ని కూడా దీనివల్ల పెళ్లి చేసుకున్నాము. చెరుకు రసం మంచిదండి తాగితే. డ్రింకులు అవి తాగకుండా ఇవి తాగితే చాలా ఆరోగ్యం మంచిదండి, బాగా ఉంటారండి ఇది తాగితే. ఈ ఎండాకాలం బాగుంటుంది కానీ వానాకాలం కొంచెం కూలి వరకే వచ్చిద్దండి. కొంచెం మాకు ఇల్లు కూడా లేదండి. లోకేష్ గారు సాయం చేస్తే మాకు కొంచెం బాగుంటుందని చెప్తున్నాము. లోన్లు ఏమి లేవండి. లోన్ అంటే ఏమి రాలేదండి మాకు, ఏమి లేదు. లోన్ ఇస్తే కొంచెం మంచిగా పెట్టుకుంటాం. సాయం చేస్తే లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గాని కొంచెం దయచేసి మమ్మల్ని సాయం చేస్తే.